మనము గడిచిన కొన్ని వారాలు బట్టి ప్రభు చేత పరిశుద్ధపరచబడడం గురించి మనం ధ్యానించుకుంటున్నాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ప్రభు చెప్పినట్టుగా హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రికలో ఏముందంటే పరిశుద్ధత లేకుండా ఎవడును దేవుని చూడలేడు. కాబట్టి ఇప్పుడు దేవుణ్ణి చూడాలి, మనకి దేవుణ్ణి చూడాలి అని ఎంత ఆశ ఉందో అంతకంటే ఎక్కువ ఆశ ప్రభు తను తాను మనకి కనపరుచుకోవాలని ప్రభువుకుంది. కాబట్టి ఏం చేస్తే మనం ఆయన్ని చూడగలము అనేది ప్రభు మనకి బోధిస్తున్నాడు. కాబట్టి ఇప్పుడు ఎలా మనం పరిశుద్ధపరచబడతాము అంటే మనం ధ్యానించుకున్నాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలో దేవుడు అన్నాడు, ఆ సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని పరిశుద్ధపరచును గాక. ఆయన రాకడ వరకు నిందారహితముగా ప్రాణాత్మ దేహములను ఆయనే పరిశుద్ధపరుస్తాడు. ఇప్పుడు నేను పరిశుద్ధపరచబడుతున్నానా లేదా? దేవుని చేత నేను పరిశుద్ధపరచబడడం అంటే ఏంటి? దేవుడు నన్ను తన వాక్యము ద్వారా నన్ను ఉదకముతో, వాక్యం అనే ఉదకముతో నన్ను స్నానం చేస్తాడు, అంటే కడుగుతాడు. ఎలా కడుగుతాడు? ఎలా కడుగుతాడు అంటే దేవుడు నాలో ఉన్న లోపాలను నాకు చూపించి నన్ను సరిచేస్తాడు. ఇప్పుడు నేను ఆయన్ని చూడాలి, అలా చూడాలి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఇప్పుడు నేను కూడా పరిశుద్ధపరచబడితేనే నేను ప్రభువుని చూడగలను. ఇప్పుడు ఆయనతో కలిసి నేను నడవాలి అంటే ఆయన ఎలా పరిశుద్ధుడై ఉన్నాడో నేను కూడా అలా పరిశుద్ధురాలుగా అయితేనే నేను ఆయనతో కలిసి నడవగలను. సరేనా? ఇప్పుడు మనము దేవుని దగ్గరికి వచ్చాము, ఆయన దగ్గర మన పాపాలు ఒప్పుకున్నాము, మారు మనసు పొందాము, రక్షింపబడ్డాము. ఇది ఒక స్థాయి, ఇది ఒక స్థాయి. ఇప్పుడు హృదయము అన్నిటికంటే మోసకరమైనది, ఘోరమైన వ్యాధి కలది. కాబట్టి ఒకసారి నేను మారు మనసు పొందాను, ఒకసారి నేను రక్షింపబడ్డాను, ఇంక నేను పరిశుద్ధపరచబడిపోయాను అని మనం అనడానికి వీల్లేదు. ఎందుకు వీల్లేదు? ఒకవేళ మనం నిజంగా మారు మనసు ఒక్కసారి మనం మారు మనసు పొంది రక్షింపబడిన వెంటనే మనం పరిశుద్ధపరచబడిపోతే మనకి ఇంక బైబిల్ ఎందుకు, ఈ వాక్యం ఎందుకు, బల్ల ఎందుకు, మనం పరీక్షించుకోవడం ఎందుకు, ఇవన్నీ అక్కర్లేదు కదా. ఇక్కడ నేను మారు మనసు పొందాను, రక్షింపబడ్డాను, ఇక్కడ చేస్తే నేను అక్కడ తేలుతాను దేవుని దగ్గర. ఒకప్పుడు మనం అందరం అలా అనుకున్న స్థితిలో ఉన్నాం. ఒకవేళ అలా అదే నిజమైతే ఇవన్నీ ఎందుకు, సంఘం ఎందుకు, వర్తమానాలు ఎందుకు, సరి చేసుకోవడం ఎందుకు, అసలు బల్ల ఎందుకు? ఇవన్నీ దేనికి పెట్టాడు దేవుడు అంటే మనము హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయంలో పౌలు చేత రాయబడినట్టుగా మనము సంపూర్ణతలోనికి సాగిపోతున్నాము. ఈ సంపూర్ణతలోనికి మనం సాగిపోతున్న ఈ క్రమంలో, ఈ ప్రయాణంలో ఎలా సాగిపోతాము, సంపూర్ణత ఎలా వస్తుంది అంటే ప్రభువు చేత మనము సరిచేయబడుతున్నాం. ఇప్పుడు ప్రభువు కొండ మీద ప్రసంగంలో అవనియండి, తర్వాత పత్రికల్లో అవనియండి, కొన్ని మాటలు ప్రభువు రాయించి పెట్టి ఉంచాడు. అంటే అవి అన్నీ మనకి కొలత అనుకోండి.
ఒక కొలమానం, ఒక కొలబద్ద. అంటే నేను దేవుని చేత సరిచేయబడుతున్నానా లేదా, నేను పరిశుద్ధతలోకి నేను కొనసాగుతున్నానా లేదా, నేను పరిశుద్ధపరచబడుతున్నానా లేదా అనడానికి ఇప్పుడు మనం గడిచిన మూడు వారాల్లో మనం ధ్యానించుకునేవి అది ఒక కొలత. దేవుడు అన్నాడు, మీ శత్రువుని ప్రేమించుడి. నేను ప్రేమిస్తున్నానా లేదా నాకు ఎలా తెలుస్తుందంటే, నా శత్రువుకు ఒకవేళ పడిపోయినప్పుడు, నా అంటే శత్రువు అంటే ఎవరు, మనకేం పెద్దవాళ్ళు మనకి నేరాలు ఘోరాలు చేసి అక్కర్లా, మనకి పెద్ద పెద్ద కీడు చేయక్కర్లా. ఎవరైతే మనకి మనకి నచ్చని పని చేస్తున్నవాడు అనుకో, కొంతమందిని చూస్తే మనకి నచ్చదు, వాళ్ళని చూడగానే ఇలా ఒళ్ళు మనం జలదరించేసుకుంటాం. అలాంటి వాళ్ళకి ఏదైనా ఒక కీడు జరిగినప్పుడు, ఒక నష్టం జరిగినప్పుడు మన ప్రతిస్పందన ఎలా ఉంటున్నది? నేను సంతోషిస్తున్నానా, భలే జరిగిందని చంకలు గుద్దుకుంటున్నానా, లేకపోతే అయ్యో ప్రభు వాళ్ళకి ఇలా జరిగింది తండ్రి, వాళ్ళని క్షమించు, వాళ్ళకి నువ్వు సహాయం చేయి, అందులో నుండి విడిపించు అని నేను అడుగుతున్నాను. అలాగే చూస్తే దేవుడు ఎలా కనికరపడ్డాడు, ప్రభువు ఎలా క్షమించాడు, నేను ఎలా క్షమించగలుగుతున్నానా? పాపులని చూసినప్పుడు, పాపంలో ఉన్నవారిని చూసినప్పుడు నా వైఖరి ఎలా ఉంది? పాపాత్మురాలైన స్త్రీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు, ఆ సీమోని ఇంట్లో భోజనానికి కూర్చున్నప్పుడు, పాపాత్మురాలైన స్త్రీ వచ్చినప్పుడు ప్రభు ఎవరితోనే చెప్పలేదండి. వాడు అనుకున్నాడు, చూడండి ఎలా ఉంటారు, సీమోన్ అనుకుంటున్నాడు మనసులో, ఈమె పాపాత్మురాలు కదా, ఈమె వచ్చి ఈయనకి కన్నీళ్ళతోటి పాదాలు కడిగేస్తున్నది, ఈయన కాడ దగ్గరే కూర్చుంది కదా, ఒకవేళ ఆమె పాపాత్మురాలని ఈయనకి తెలిస్తే అప్పుడు ఈయన ప్రవక్త. కానీ ప్రభు ఎక్కడా కూడా తన్ను తాను చూపించుకోవడానికి ప్రయత్నించలే. మనమైతే ఏం చేస్తాం? సాధారణంగా మన స్వభావం ఏంటి? మనుషుల మధ్యలోకి మనము వెళ్ళినప్పుడు నన్ను నేను కనపరుచుకోవడానికి నేను ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటా. అంటే నాకు అది తెలుసు, నాకు ఇది తెలుసు, నాకు ఆ వాక్యం తెలుసు, ఈ వాక్యం తెలుసు. లేదా ఇప్పుడు నలుగురు నిలబడి మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళు ఏ సబ్జెక్ట్ గురించి మాట్లాడుతున్నారో మనము నాకు కూడా అది తెలుసు అని వాళ్ళ దగ్గర మనల్ని మనం చూపించుకోవడానికి మనం ఏం చేస్తాం? మనం కూడా మాట్లాడతాం, దాంట్లో కలగజేసుకుంటాం. నాకు నాలుగు ముక్కలు తెలుసు, మీకే కాదు నాకు తెలుసు. కానీ ప్రభు చూసారా, ఎక్కడ తను తాను కనపరుచుకోలేదు ప్రభు. సీమోను చూసావా, ఈమె పాపాత్మురాలు, నీకే కాదు నాకు తెలుసు అనలా. ఎందుకంటే సీమోను అనుకుంటున్నాడు ఈయన అలా చెప్తే నేను ప్రవక్త, లేకపోతే కాదు. కానీ ప్రభుకు మనుషుల మీద అక్కర్లా, మనుషుల గుర్తింపు కూడా అక్కర్లేదు, మన ఎవరు గుర్తించక్కర్లా. వీళ్ళు ఫలానా అని కానీ, లేకపోతే వీళ్ళు ఆత్మీయులని కానీ, లేకపోతే వీళ్ళు విశ్వాసులని కానీ, వీళ్ళకి విశ్వాసం బాగా ఉందని కానీ, వీళ్ళు ప్రార్థన పరులు, ఇలా ఏదన్నా చూడండి, వీళ్ళకి చదవచ్చు, వీళ్ళకి చదువు రాదు, ఇలాంటివి ఏమైనా కూడా ఇది ఇది ధ్యానిస్తున్నప్పుడు నాకు గ్రహింపు వచ్చింది, మనకి మనుషులు గుర్తింపు అనవసరం అక్కర్లా, ఎవడు నన్ను గుర్తించక్కర్లా, ఎవడు నన్ను పొగడక్కర్లా.
ప్రభువేమి తను తాను ప్రవక్తను నిరూపించుకోలేదు అక్కడ అక్కడ. అందుకని మనము మనుషుల దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరమే లేదు. అసలు మనం ఏంటి అనేది ఎదుటి వ్యక్తి దగ్గర మనం నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అందుకనే ప్రభువు అందరి ఆంతర్యములు ఎరిగిన వాడు గనక ఆయన అందరికీ తను తాను అప్పగించుకోలేదు. పాపాత్మురాలైన స్త్రీ ఆంతర్యం ప్రభు ఎరిగి ఉన్నాడు. ఆమె ఎంతగా ఆయన దగ్గర గోజాడిందో, కన్నీటితో తన పాపం విషయమై కన్నీటితో ఆయన పాదాలు కడిగిన దాన్ని బట్టి ప్రభు పాపాత్మురాలకు అప్పగించుకున్నాడు. కానీ పరిసయ్యుడైన సీమోనికి అప్పగించుకోవాలి. సీమోను ప్రభు గురించి తెలియలా. సీమోను అంటే మన సీమోను పేతురు కాదు, శిష్యుడు కాదు. సీమోను ఆయన ఎవరైతే భోజనానికి పిలిచాడో పరిసయ్యుడు, కానీ ప్రభు గురించి తెలియలా. కాబట్టి ఎవరి గుర్తింపు అక్కర్లేదు. నేను నిజంగా దేవుని చేత సరిచేయబడుతున్న దాన్ని అయితే, పరిశుద్ధాత్మ చేత నింపబడుతున్న దాన్ని అయితే, ఇది ఒక చిన్న కొలమానం ఏంటంటే మనుషుల గుర్తింపు కోసం మనము ప్రాకులాడము అని చాలాసార్లు అంటారు. మనకి ఎవరు గుర్తింపు అక్కర్లేదు, మన ఎవరు పొగడక్కర్లేదు, మన ఎవరు వీళ్ళు వీళ్ళ సంఘం వీళ్ళ సంఘంలో అందరూ ప్రార్థన పరులు అనక్కర్లేదు. మన సంఘంలో ఏముంది ఏమి లేదు, మేము ఏం చేస్తున్నాం, మేము ఎలా సేవ చేస్తున్నాము, మీరు ఎలా ఉన్నారు, ఇవన్నీ దేవునికి తెలుసు. కాబట్టి నాకు దేవునికి మధ్యలో ఇవన్నీ ఎవరికెవరికి వ్యక్తిగతంగా నాకు దేవునికి మధ్యలో లెక్కలు చూసుకోవాల్సినవి, బయట వాళ్ళతో సంబంధం లేదు. ఎవరవని మన సంఘంలో అయినా మనమైనా మన సంఘంలోనైనా ఒకరికి ఒకరు మనం నిరూపించుకోవాల్సిన అవసరమే లేదు. అది దేవుని స్వభావమే కాదు. నేనేమై ఉన్నానో అది నాకు తెలుసు, నా తండ్రికి తెలుసు. నా క్రియల మూలంగా అది బయలుపరచు. మనుషులు ఎవరండి ఇప్పుడు? మనుషులు మనుషుల ప్రేమ, మనుషులు పొగడతలు, మనుషులు ఎలా ఉంటాయంటే వాళ్ళకి నచ్చినట్టుగా మనం ఉంటే, వాళ్ళు ఏది అయితే ఇలా చేసేది క్రమం అనుకుంటారో అలా మనం చేస్తే, వాళ్ళు అనుకున్నట్టుగా మనం జీవిస్తే అప్పుడు మనం వాళ్ళకి నచ్చుతాం. వాళ్ళు అనుకున్నట్టుగా మనం చేయకపోతే నచ్చం, ఆబ్వియస్. అది ప్రభువునే అన్నారు. గడిచిన వారం దేవుడు మాట్లాడాడు, మంగళవారం కూడా దేవుడు ఎంత అద్భుతంగా మాట్లాడాడు. ప్రభువునే అన్నారు, వీడు దయ్యములు పట్టినవాడు అన్నారు, బయల్జెబూలు చేత దయ్యాలు వదలగొడుతున్నాడు అన్నారు. కాబట్టి ఇంకొక కొల కొలమాత్రం మనకి ఏంటి, నాకు ఎవరు గుర్తింపు అక్కర్లేదు, నేను మనుషుల గుర్తింపు కోసం నేను అసలు ప్రయాస పడనే పడను. నేను దేవుని ఆత్మచేత నింపబడుతూ దేవుని చేత సరిచేయబడుతున్న దాన్ని, పరిశుద్ధపరచబడుతున్నాను దాన్ని. అలాగే ఇక్కడ పాపాత్మురాల గురించి చూస్తే ప్రభువు ఆ పాపాత్మురాలైన స్త్రీని క్షమించాడు. ఎంతగా క్షమించాడు అంటే ఆమె ఇంక ప్రభు నిన్ను వదిలేసి నేను ఎక్కడికి వెళ్ళగలను. అందుకే అన్నాడు సీమోనుతో ఎంత ధైర్యంగా అన్నాడు, సీమోను పాపాత్మురాలని నువ్వు ఆవిడ పాపాత్మురాలు అంటున్నావా? నేను నీ ఇంటికి వస్తే నువ్వు నన్ను ఎంత గౌరవించావు, నాకు కడుక్కోవడానికి కనీసం నువ్వు చెంబుతో నీళ్లు కూడా ఇవ్వలేదు, ఆమె తన కన్నీటితో నా పాదాలు కడిగింది. ఇది నీకు నేనంటే ఉన్న గౌరవం.
కానీ ఆమె, నువ్వు పరిసయ్యుడివే, నీకు వాక్యం అంతా తెలిసే, నీకు ధర్మశాస్త్రం అంతా తెలిసే, ఎవరైనా మన ఇంటికి భోజనానికి పిలిచినప్పుడు వాళ్ళకి కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వాలి అది నీకు తెలిసే, నువ్వు నాకు నీళ్లు కడుక్కోవడానికి నువ్వు నీళ్ళు ఇవ్వలేదు అంటే నువ్వు నన్ను ఎంత గౌరవిస్తున్నావో దాన్ని బట్టి అర్థమవుతుంది. కానీ ఆమె, నువ్వు ఏ ఏ మనిషినైతే చూసి నువ్వు చీదరించుకుంటున్నావో ఆమె కన్నీటితో నా పాదాలు కడిగింది. కాబట్టి నాకు ఇది ధ్యానిస్తున్నప్పుడు వచ్చింది తలంపు. పరిసయ్యుడు సుంకరి ప్రార్థన చేసినప్పుడు ప్రభు ఏమన్నాడు? ఎవరు ప్రార్థన విన్నాడు ప్రభు? సుంకరి ప్రార్థన విన్నాడు. సుంకరి కన్నులు ఎత్తడానికి ఆకాశం వైపు, దేవుని వైపు కదా, ఆకాశం వైపు కన్నులు ఎత్తడానికి కూడా నేను సరిపోను ప్రభు అంటే ఆ సుంకరి ప్రార్థన విన్నాడు. పరిసయ్యుడు ప్రార్థన వినలా. పరిసయ్యుడు ప్రార్థన ఎలా ఉంది? వీళ్ళలాగలేను, నేను వీళ్ళలాగలేను, నేను వీళ్ళ అదే గడిచిన వారం నేను మిస్ అయిపోయింది. ఇతరులను వేలు పెట్టి చూపి తిరస్కరించడం, వేలు పెట్టి చూపి వీళ్ళిలాగా, మీరిలాగా, మీరు అలాగా, వాళ్ళు అలాగా, వీళ్ళు ఇలాగా. ప్రభు ఎక్కడ అనలేదండి, ప్రభు ఎక్కడ అనలేదు. అందుకే ప్రభు ఏమన్నాడు, ఒకవేళ నీ ప్రార్థన నేను వినాలి అంటే నువ్వు ఏ అనుభవంలో ఉండాలి? ఇతరులను వేలు పెట్టి చూపి తిరస్కరించే అనుభవం నీకు ఉండకూడదు. నేను ఎలా కనికరపడ్డాను నువ్వు అలా కనికరపడాలి, నేను ఎలా క్షమించాను నువ్వు అలా క్షమించాలి. నా యొద్దకు వచ్చిన వాడిని నేను ఎప్పుడు తోసివేయలేదే. దేవుడే తోసివేయడు, మనం ఎవరు అండి తోసివేయడానికి దేవుని దగ్గరికి వచ్చిన వాళ్ళని? మనం మనతోటి మనం ఏం చేస్తామంటే కొలత ప్రభు వాక్యంతో కొలత వేసుకుని ఎవరికి వాళ్ళు కొలత వేసుకోవాల్సింది. మనం ఏం చేస్తున్నాము? నేను ఎంత ఎదిగాను, నాకు ఎంత వాక్యం తెలుసో, లేకపోతే నాకు ఎంత జ్ఞానం ఉంది, దాన్ని బట్టి నేను ఎదుటి వ్యక్తికి కొలత వేసేసి తీర్పు తీర్చేసి విమర్శించేస్తున్నాను. నాతో నేను ఎదుటి వ్యక్తికి కొలత వేసాను అంటే ఇప్పుడు నేను ఏ స్థానంలోకి వచ్చేసాను చెప్పండి? ఎవరి స్థానం నేను తీసుకున్నాను? దేవుని స్థానం నేను తీసుకున్నాను. దేవుడు తన మహిమను ఎవ్వరితో పంచుకోడు. ఏదన్నా దేవుడు సహిస్తాడు. కానీ మనం ఎంత ఆత్మీయంగా ఉండినా, మనకి ఎంత వాక్యం తెలిసినా, మనం ఎంత ప్రార్థనా పరులమైనా, మనం గంటల గంటలు ప్రార్థన చేసినా, ఎంత బైబిల్ తెలిసినా, ఒకవేళ కానీ నేను నాతో ఎదుటి వ్యక్తిని తూకం వేసుకుని నేను ఒక్క మాట వాళ్ళని వేలు పెట్టి చూపి తిరస్కరించి తృణీకరించానా, బస్ అయిపోయింది అంతే. దేవునితో ఎదురొడ్డి పోరాడి ఎవడండి నిలవగలడు? అంటే దేవుడు ఇప్పుడు ఎదురుగుండా వచ్చి మనకేమి చెయ్యట్లేదు కదా, అప్పట్లాగా పాత నిబంధనలాగా వెంట వెంటనే మనం నష్టపరచట్లేదు కదా. అందుకనే అందుకనే ప్రసంగిలో ఏమన్నాడు, భక్తిహీనుడు వానికి కలగవలసిన శిక్ష శీఘ్రంగా కలగకపోవుట చూచి హృదయమందు తెలిసి పాపం చేస్తాడు. ఇది పాపం కాదా?
దేవుడే అనని మాటలు మనం ఎలాగంటామండి? దేవుడే చెయ్యని పనులు మనం ఎలా చేస్తామండి? ఇప్పుడు మనం అలా ఉంటున్నాము అంటే అర్థం ఏంటి? నేను ఆయన వాక్యం చేతనే స్నానం చేయించబడట్లా, నాకు వద్దు. చూడండి, పిల్లలు ఉంటారు, బురద బురద చేసుకుని వస్తారు, కడుగుతుండే అంటారు, వద్దు నన్ను కడగొద్దు, మనకు సబ్బురుద్దు, నాకు కడుపు మండిపోతే ఇలా నాకు అదైపోతుంది ఇదైపోతుంది, అలా తిరగడానికి ఇష్టపడతారు. విశ్వాసుల దగ్గరికి వచ్చేసరికి మన పరిస్థితి ఎలా ఉంటుంది? దానిపైన ఒక వస్త్రము కప్పుకుని మనము తిరుగుతూ ఉంటాము, పరిశుద్ధులము. కాబట్టి దేవుని చేత మనం ఎప్పుడైతే సరిచేయబడతామో, సమాధానకర్త యొక్క దేవుడే మనల్ని పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి నేను సరిచేయబడుతున్నాను, నేను పరిశుద్ధతలోకి ఎదుగుతున్నాను ఎలా తెలుస్తుందంటే, నేను అసలు ఎప్పుడూ ఎవరిని ఏది వేలు పెట్టి చూపి నేను తిరస్కరించిన తిరస్కరించిన, విమర్శించిన విమర్శించిన. చూడండి, ఇవన్నీ మనకు తెలిసిన వాక్య భాగాలు. వారం వారం బల్ల దగ్గరికి వస్తాం, బల్ల పంచిపెట్టే వాళ్ళు వాక్యం చదివేస్తారు. ఏంటి మొదటి కొరింథీ పదకొండవ అధ్యాయంలో తను తాను విమర్శించుకునేవాడు శిక్ష పొందుకోవాలి. మనల్ని మనము విమర్శించుకోవాలి. కానీ చాలాసార్లు మనం ఏం చేస్తాము, ఎదుటివారిని విమర్శించడంతో మన జీవితం అంతా గడిచిపోతుంది. రెండోది, మొన్ననే ఒక దాంట్లో చదివాను, మనం మనం సమర్థించుకోవడంతో మన జీవితం అంతా గడిచిపోతుంది. ఈ రెండు పనులు మీరు చూడండి, నూటికి తొంభై మంది విశ్వాసులు ఎదుటివారిని విమర్శించడంతో వాళ్ళ జీవితం గడిపేస్తారు, లేకపోతే వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటూ వాళ్ళ జీవితం గడిపేస్తారు. ప్రభు ఏం చెప్పాడు మనకొద్దు, ప్రభు చెప్పినట్టు నేను చేయాలి మనకొద్దు, నాకేది అర్థమయ్యిందో అదే కొలత, ఆ కొలత నేను అందరికీ వేసేస్తున్నాను. కాబట్టి ఇది ఇప్పుడు ఇంకొక కొలబద్ద చూస్తున్నాం ఈ వారము, ఇంకొక కొలబద్ద. ఇప్పుడు రండి, కొలసీలకి రాసిన పత్రిక మూడవ అధ్యాయం. కొలసీలకి రాసిన పత్రిక మూడవ అధ్యాయం, పేజ్ నెంబర్ నూట ఎనభై మూడు, మూడవ మూడో అధ్యాయం మొదటి వచనం చూస్తే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి, అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండి ఉన్నాడు. పైనున్న వాటి మీదనే గాని భూ సంబంధమైన వాటి మీద మనస్సు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందితిరి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. మనకు జీవమై ఉన్న క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడుదురు. కావున అంటే మనం చాలాసార్లు చెప్పుకున్నాము, ఎప్పుడైతే కావున లేకపోతే కాబట్టి అని వస్తుందో అప్పుడు అర్థం ఏంటంటే పైనున్నవన్నీ జరగాలి అంటే, పైన ఏదైతే చెప్పాడో అవన్నీ మన జీవితంలో జరగాలి అంటే మనం ఇలా ఉండాలి. అర్థమవుతుందా? అందుకని పౌలు ఏమన్నాడు, ఒకవేళ మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, ఈ లేపబడ్డము అనే దగ్గరికి వచ్చేసరికి నాకు మార్తమ్మ జ్ఞాపకం వస్తుంది. ఎవరు? మరియా మాత, లాజరు అక్క. ప్రభు అంటాడు, లాజరు చనిపోయినప్పుడు సమాధి నుండి తీ తీయడానికి వచ్చినప్పుడు, అమ్మ నువ్వు లేపబడతాం మనం అని నమ్ముతావంటే, నేను నమ్ముతున్నాను ప్రభువా, నువ్వు వచ్చినప్పుడు రెండవ రాకడ వచ్చినప్పుడు అందరము లేపబడతామని నేను నమ్ముతున్నాను. మన దౌర్భాగ్యం ఏంటంటే మనం కూడా ఇప్పుడు అదే ఆలోచనలో మనం ఉండిపోయాం, అదే గ్రహింపులో ఉండిపోయాం. చనిపోయిన తర్వాత ప్రభు వచ్చినప్పుడు లేపబడతాం, సరేనా? ఇప్పుడు ఒకవేళ ఆ గ్రహింపు అదే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనుకుందాం మనం. ఏది? మనం అందరం మారు మనసు పొందాము, దేవుని కొరకు జీవిస్తున్నాము, చనిపోతాము, చనిపోయిన తర్వాత ప్రభు వచ్చినప్పుడు లేపబడతాం, సరేనా? మరి బైబిల్ ఎవరికి రాయబడింది? చచ్చిపోయిన వాళ్ళకా, ఆత్మలకా? చెప్పండి, బైబిల్ ఎవరికి రాయబడింది? మనం. చచ్చిపోయిన వాళ్ళు చదవరు కదా, బతుకున్న వాళ్ళమే చదువుతాం కదా. మరి బతుకున్న వాళ్ళు చదివినప్పుడు ఇక్కడ అలా రాస్తాడేంటి పౌలు? పిచ్చా పౌలుకి ఏమన్నా? పౌలు అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే. మనం ఎక్కడ ఆగిపోయాము? మనం మారు మనసు పొందాము, రక్షింపబడ్డాము, మారు మనసు పొందాము, ప్రభు దగ్గర పాపాలు ఒప్పుకున్నాము, ఆయన రక్తంలో మన పాపాలు కడుక్కున్నాము, మనం వారం వారం చేయాల్సినవన్నీ దేవుని కొరకు జీవించాల్సినంత జీవిస్తున్నాము. ఒకరోజు ఒక దినం వస్తుంది, చనిపోతాము, దేవుని దగ్గర ఉంటాము, దేవుని రాకడ వస్తుంది, అప్పుడు సమాధుల్లో ఉన్నవారు లేపబడతారు. ఇది మన గ్రహింపు కదా. మరి ఇక్కడ ఎందుకు ఇలా రాశాడు? గడిచిన ఆదివారం కూడా దేవుడు మాట్లాడాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే. అందుకనే పౌలు కూడా, దేవుడు పౌలు చేత కూడా ఎంత మర్మయుక్తంగా రాయించి పెట్టాడు కొన్ని మాటలు అంటే, మనం చదివేస్తాం రోజు, ఇది ఈ పాటికి ఇది ఎన్ని వందల సార్లు మనం చదువుంటాము రోజు. డైలీ పోర్షన్లు అవనియండి, ఎవరైనా వాక్యం చెప్పేటప్పుడు అవనియండి. అందుకు ఈ పత్రిక ఈ పత్రిక రాసినప్పుడు పౌలు ఉద్దేశం ఏంటంటే, ఎవరికి అసలు కొలసీలకి రాసిన పత్రిక? కొలసీ సంఘం ఏ అనుభవంలో ఉన్నారు? దేవుడు పౌలు చేత అలా రాయించాడేంటి? అప్పుడు కూడా వాళ్ళు ఏ అనుభవంలో ఉంటుంటారంటే, మేము ఇక్కడ చస్తే అక్కడ తేలుతాం, ఎప్పుడు దేవుని రాకడ వచ్చినప్పుడు మనందరినీ దేవుడు తీసుకెళ్తాడు, అప్పుడు మేము లేపబడతాం. కానీ ఎఫెసీయులకి రాస్తూ ఏమన్నాడు చూడండి, ఎఫెసీయులకి రాసిన పత్రిక రెండవ అధ్యాయం మళ్ళీ ఒకసారి మనం చదువుకుంటే మనకు బాగా జ్ఞాపకం వస్తుంది. ఎఫెసీయులకి రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఎంత ఎంత అద్భుతమైన మాట. ఎఫెసీ రెండు నూట డెబ్బై నాలుగు పేజ్, పేజ్ నెంబరు నూట డెబ్బై నాలుగు. ఎఫెసీయులకి రాసిన పత్రిక రెండవ అధ్యాయం.
ఏడవ వచనం, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండ బెట్టెను. పాస్ట్ టెన్స్ అంటే ఏంటి? అయిపోయింది, భవిష్యత్తులో కాదు. కూర్చుండ పెడతాడు అనట్లేదు కదా, ఇది భూతకాలం అంటే జరిగిపోయింది, ఎప్పుడో చచ్చిపోయిన తర్వాత కాదు. ఇది ఎప్పుడు? ఇప్పుడు మనం చదువుకుంటున్నాము కదా. ఒకవేళ ఇవన్నీ నిజంగా మీరు అన్నట్టే మనం అనుకున్నట్టే చనిపోయిన తర్వాత అనుకోండి, మనకెందుకు ఇవి అనవసరం కదా, మనకి ఇది అనవసరం కదా. కొలొస్సయులకు రాసిన పత్రికలో పౌలు ఆ ప్రశ్న వేయడం కూడా అనవసరం కదా. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే అంటే ఇదేంటి, మేము ఇప్పుడు లేపబడలేదు కదా, మేము ఎప్పుడూ లేపబడతాం కదా, మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు మరి? అందుకు మనం వాక్యం ధ్యానించేటప్పుడు, చదివేటప్పుడు చాలాసార్లు నేను ఈ మాట మీతో పంచుకున్నా, దీని వెనక దేవుని ఉద్దేశం ఏంటి? నువ్వు ఏ ఉద్దేశంతో ఇది రాయించి పెట్టావు? ఏదో చదివేస్తున్నాము. ఒక సేవకుడు చెప్పాడు పిల్లలతో, రోజుకి ఐదు అధ్యాయాలు చదవాలని. రోజుకి ఐదు అధ్యాయాలు చదివేసి మనం ఏం నేర్చుకుంటాము? అది మన గ్రహింపుగా రాకపోతే, అది మన శరీరంగా మారకపోతే, దాని ప్రకారము మనం జీవించలేకపోతే ఎన్ని అధ్యాయాలు చదివితే ఏంటి రోజుకి? కాబట్టి ఇక్కడ అంటున్నాడు పౌలు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే, అంటే మీరు ఇప్పుడే ఈ పత్రిక, ఇప్పుడు ఈ మూడవ అధ్యాయము ఎవరికి, ఎవరైతే నేను క్రీస్తుతో కూడా లేపబడ్డాను, ఎప్పుడైతే నేను మారుమనసు పొందానో, ఎప్పుడైతే రక్షింపబడ్డానో, ప్రభువు తన రక్తం ఇచ్చి నన్ను కొనుక్కున్న ప్రభువు నాలో చేసిన కార్యం ఏంటి? నన్ను తీసుకెళ్ళి ఆ పరలోకమందు ఆయనతో పాటు కూర్చుని పెట్టాడు. బాప్తిస్మం అంటే మనం చెప్పేసుకోమా? బాప్తిస్మం అంటే ఏంటి? నీళ్లలో నేను క్రీస్తుతో కూడా చనిపోయి నేను తిరిగి లేచిన అనుభవంలోకి నేను రావాలి, తిరిగి జీవించిన అనుభవంలోకి రావాలి. అదే పౌలు అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వాళ్ళైతే, అంటే నిజంగానే మీరు అది నమ్మి అంగీకరించి ఉంటే, దేవుడు గడిచిన వారం మాట్లాడాడు. ఎంత అద్భుతమైన మాట. మనము చాలాసార్లు వాక్యాలు నమ్మము కాబట్టి అంగీకరించము, నోటితో పలుకుతాము, కానీ నిజంగా నమ్మితే ఇప్పుడు చూడండి. అందుకే ఇదే ఎగ్జాంపుల్, ఒక వెయ్యి రూపాయల నోట వంద రూపాయల నోట ఉంది, దాని మీద ఒకటి రెండు సున్నాలు ఉన్నాయి. అది వంద రూపాయల నోటు అని మనకి ఏంటి గ్యారంటీ అంటే ఎవరో చెప్పాడు, గవర్నమెంట్ చెప్పింది దాని విలువ వంద. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం, వంద రూపాయలు ఎక్కడైనా ఖర్చు అయితే వంద రూపాయల నోటు మనం తీసి ఇస్తున్నాము, వాడు తీసుకుంటున్నాడు. అంటే ఇది వంద, దీని విలువ వంద అని మనం నమ్మి మనం అంగీకరించాం కాబట్టి దాన్ని ఖర్చు పెట్టుకోగలుగుతున్నాం.
దేవుని వాక్యం కూడా అంతే. నేను నేను క్రీస్తుతో కూడా నేను లేపబడి ఉన్నాను. ఇప్పుడు నేను ఎక్కడున్నాను? ఇక్కడ లేను. నేను నా ప్రభువుతో కూడా నేను పరలోకమందు ఆయన పక్కన కూర్చున్నాను. నేను ఇది మనం నమ్మితే మనం అంగీకరిస్తాం. మనం దీన్ని నమ్మట్లా. మనం ఏం నమ్ముతున్నాము? కూర్చుంటాము కరెక్టే, ఎప్పుడు? నేను చనిపోయిన తర్వాత, లేకపోతే ప్రభు రెండవ రాకడ వచ్చినప్పుడు, అప్పుడు నేను కూర్చుంటాను, ఇప్పుడు కాదు అని నమ్ముతున్నాం కాబట్టి మనం అంగీకరించలేకపోతున్నాం. అంగీకరించట్లేదు కాబట్టే పౌలు చెప్పినట్టుగా, అందుకే అన్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతుకుడి. మనం అది నమ్మట్లేదు, మనం అంగీకరించట్లేదు. కాబట్టి ఇప్పుడు మనం పైన వెతకట్లా, మనం ఏం వెతుకుతున్నాం? ఈ కింద ఉన్నవే వెతుకుతున్నాం. అన్ని ఆత్మీయ జీవితంలో కిందున్నదే వెతుకుతాము. ఇందాక దేవుడు మాట్లాడాడు, నన్ను అందరూ గుర్తించాలి, నాకు వచ్చిన గుర్తించాలి, నాకు పేరు రావాలి. చూడండి చాలా సంఘాలు నన్ను గుర్తించాలి. ఇదేంటి కింద ఉన్నది వెతుక్కుంటున్నాం. ప్రభు అయితే నన్ను ఎవరు గుర్తించక్కర్లా, ప్రవక్తగా నన్ను గుర్తించక్కర్లా, నేను ఎవరినో నాకు తెలుసు, నన్ను పంపించిన తండ్రి తెలుసు. అందుకు పౌలు అంటున్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి. పైన ఏమున్నాయి? పైన ఏముంటాయి? ఏముంటాయి? తండ్రి ఉంటాడు, ప్రభు ఉంటాడు. ప్రభువుని వెతికితే ప్రభువులో నాకేం దొరుకుతుంది? సమాధానం, నీతి, దేవుని జ్ఞానము, ఎల్లప్పుడూ ఆయన యందు ఆనందించే అనుభవము, ఆయన సన్నిధిలో ఉండే సంపూర్ణ సంతోషము, ఆయన క్షమించినట్టు క్షమించడము, ఆయన కనికరించినట్టు కనికరించడము, ఆయన జీవించినట్టు విశ్వాసముతో నేను జీవించడము. అని ఎక్కడికి వచ్చి మనం ఆగిపోతామంటే ఆ పైకి అలా ఒక లేయర్ అడ్డుంటుంది అనమాట, పైకి కిందికి. ఓజోన్ పొర అంటారు చూడండి. భౌతికంగా చూస్తే ఫిజిక్స్లో ఓజోన్ పొర అని ఉంటుంది. సూర్యుని కిరణాలు డైరెక్ట్గా మన మీద పడితే మనకి జబ్బులు వచ్చేస్తాయి, చర్మ వ్యాధులు వస్తాయి. అందుకు ఆ పొర ఒకటి దేవుడు అలాగ అడ్డు పెట్టాడు కాబట్టి డైరెక్ట్గా మన మీద పడట్ల. అలా మన ఆత్మీయ జీవితాలు క్రైస్తవులుగా మనం ఏం చేస్తున్నామంటే ఆ పై వరకు మనం వెళ్ళలేకపోతున్నాం. అక్కడ ఒక పొర అడ్డు పెట్టేసుకున్నాం. ఒక భూమి, ఈ భూ సంబంధమైనవి మట్టుకే మనం ఆలోచిస్తూ పైనున్న వాటిని వెతకాలి, నేను అక్కడ కూర్చున్నాను అని మనం నమ్మలేకపోతున్నాం. కాబట్టి దాన్ని అంగీకరించట్లేదు. కాబట్టి ఈ వాక్యాలు మన జీవితంలో నెరవేర్చబడవు. అందుకని అంటున్నాడు చూడండి, పైనున్న వాటిని వెతుకుడి. అక్కడ ఎక్కడ? అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు.
ఆ కూర్చున్న క్రీస్తు ప్రభు పక్కన నిన్ను నన్ను కూర్చోబెట్టాడు. మనం ఆరాధన చేసేమా? ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో ఆరాధన వర్తమానం మాకైతే అరిగిపోయింది. అది తండ్రి నీతో పాటు నన్ను కుడిపార్శ్వమున కూర్చోబెట్టావు. ఏది? నేను కుడిపార్శ్వమున కూర్చుని ఉంటే నా ఆలోచన విధానం ఎలా ఉంటుంది? నా వైఖరి ఎలా ఉంటుంది? పైనుంచి చూస్తే కింద ఉన్నవన్నీ నాకు ఎలా కనిపిస్తే? చీమలా. మనం ఎంత అక్కర్లేదు, ఒక ఇరవై అంతస్తులు పైకి ఎక్కారనుకోండి మీరు, ఆ పైనుంచి చూస్తే కింద మనుషులు ఇంత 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 కనిపిస్తారన్నమాట. కానీ మనం ఇక్కడున్నాం కాబట్టి ప్రభు దగ్గరికి వచ్చి, ప్రభా నాకు పెద్ద సమస్య వచ్చింది, నాకు అంత పెద్ద సమస్య వచ్చింది, ఇంత పెద్ద సమస్య వచ్చింది, నాకు అంత కష్టం వచ్చింది, ఇంత కష్టం వచ్చింది, అది తీర్చు ఇది తీర్చు. పైనుండి చూస్తే, ప్రభుతో పాటు చూస్తే, ప్రభు కళ్ళతో మనం చూస్తే ఏమండి, సిలువ వేయబడతాడని ఆయనకి తెలుసు, ఆ సిలువ ఎలా ఉంటుందో తెలుసు, తండ్రితోటి ఎడబాటు ఉంటుందనే తెలుసు. అయినా కూడా ఆయన నాకొద్దు తీసే తీసే ఒక్కసారి, అది కూడా ఏంటి, తండ్రితో ఎడబాటు తట్టుకోలేక అన్నాడు. కానీ అయినా తండ్రి నీ చిత్తమే కానీ నా చిత్తం కాదు, ఈ గిన్నె నాకు తీసేది, నేను భరిస్తాను ప్రభా, నేను భరిస్తాను. ఇది ప్రభు యొక్క వైఖరి. కాబట్టి ప్రభు చేత పరిశుద్ధపరచబడుతున్నాము, ఆయన చేత సరిచేయబడుతున్నాము అంటే మన చూపు అంతా ఎక్కడ ఉంటుంది? పైన వాటి మీద ఉంటుంది. అక్కడ నుండి మనము కింద ఉన్న వాటిని చూస్తాం. మన వైఖరి మారిపోతుంది, మన ఆలోచన విధానము మారిపోతుంది, కలవరం ఉండదు, చింత ఉండదు, విచారం ఉండదు. ఆయన మనము చూడండి, ఇప్పుడు ప్రభు పక్కన నేను కూర్చున్నానండి, మన జీవితంలో ఏదో ఒక కష్టం వచ్చింది, ఒక నష్టం వచ్చింది, ఏదో ఒక బాధ కలిగించే ఒక సందర్భం వచ్చింది. ఇప్పుడు నేను ప్రభు పక్కనే కూర్చున్నాను. ప్రభు పక్కన కూర్చుని ప్రభువుని చూసినప్పుడు యోహాను పత్రికలో ఏముంది? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఇప్పుడు తండ్రి పిల్లలు ఉన్నారు అన్న చాలాసార్లు చెప్తారు. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, మన హారిక లాంటి వాళ్ళు ఉన్నారు, ఏదో కష్టం వచ్చింది, దానికే ఏదో నొప్పి వచ్చింది అనుకుందాం, పోనీ ఏ దెబ్బ తగిలింది అనుకుందాం, చిన్నపిల్ల దెబ్బ తగిలింది అనుకుందాం. వచ్చి వాళ్ళ నాన్న పక్కన కూర్చుంటే వాళ్ళ నాన్న ఇలా దాని భుజం మీద చేసి, అమ్మ నీకేం అవ్వదురా, నేనున్నాను కదా అంటే అది ఇంకా ఏడుస్తుందా? మా నాన్న ఉన్నాడు నాకు, మా నాన్న చూసుకుంటాడు, నాకు ఎంత పెద్ద దెబ్బ తగిలితే ఏంటి, మందు రాయడానికి మా నాన్న ఉన్నాడు, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడానికి మా నాన్న ఉన్నాడు, మా నాన్న చూసుకుంటాడు. ఏమండి, మనం ఆయనతో పాటు ఆయన పక్కన కూర్చున్నామా? ఆయన మన గురించి చింతిస్తున్నాడా? నేను ఆయన పక్కనే కూర్చొని ఆయన పక్కనే కూర్చొని చింతిస్తున్న ఆయన్ని చూడకుండా కింద ఉన్న నా పరిస్థితిని నేను చూసి ఇప్పుడు పక్కనున్న ప్రభుని అన్నాను, నిజంగా మా అత్త ఏమంది, నా చెల్లి నేను ఇంత కష్టపడిపోతున్నానే, నా చెల్లెలు నాకు సహాయం చేయట్లేదు, నీకు చింత లేదా? మనం ధ్యానం చేసుకోలేదా మా అత్త గురించి?
మనం ఏం చేస్తున్నాము? ఆయన పక్కనే కూర్చున్నామండి, నా పక్కనే తండ్రి ఉన్నాడు. తండ్రి అని ఆయన మొహం మనం చూస్తే నా గురించి ఆయన చింతించడం నాకు కనిపిస్తుంది. ఆయన నా భుజం మీద చెయ్యేస్తాడు. నీకెందుకే నేను చింతిస్తున్నాను కదా, నాకు తెలీదా నీ గురించి సంగతులు, ఉద్దేశించిన సంగతులన్నీ నాకు తెలుసు కదా, అవన్నీ సమాధానకరమైనవే కదా, నీకు నేను లేనా, నువ్వెందుకు బాధపడతావు? నేను పైన ఉంటే ఆయనతో పాటు నేను కూర్చుంటే నాకు ఈ అనుభవం. మన ముందు ఉన్నవారు ఎంతమంది దైవజనులు, వాళ్ళందరూ ఎందుకండి అలాగ జీవించగలుగుతున్నారు, జీవించగలిగారు, జీవించగలుగుతున్నారు? ఎందుకంటే వాళ్ళ అనుభవంలో ఉన్నారు. నా తండ్రి నా పక్కన ఉన్నాడు, ఆయన నన్ను చూస్తాడు. పైకే ఉంది వాళ్ళ చూపు, కిందకి.